ఇక తెలంగాణ హైకోర్టులో మాజీ సీఎం కేసీఆర్ హరీష్ రావుకు చుక్కెదురైంది. కాళేశ్వరం అంశాన్ని సీబీఐకి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు కేసీఆర్ తరఫు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. ఇక అత్యవసరంగా విచారణ చేయాలని కోరారు. అయితే ఈ కేసును రేపు చూద్దామని హైకోర్టు చెప్పింది. రేపటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టకుండా ఆదేశాలు ఇవ్వాలని హరీష్ రావు తరఫు న్యాయవాది కోరగా ఈ అభ్యర్థనను హైకోర్టు నిరాకరించింది. ఇక తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్ లో అందిస్తారు. కుమార్, చెప్పండి.
ఇప్పుడు తెలంగాణలోని ఏదైతే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఒక సంచలనంగా మారిపోయిందనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా ఈ రిపోర్టుకు సంబంధించి ఇటు BRS అలాగే Congress మధ్య పోటీ జరుగుతుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా నిన్న అసెంబ్లీ సాక్షిగా మనం చూసాము, ఏదైతే ఇటు కాళేశ్వరం కమిషన్కు సంబంధించి ఇటు BRS నేతలు మాత్రం ఏకపక్షంగా ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందంటూ కూడా ఇటు BRS చెప్తున్న పరిస్థితి అవుతుంది. అలాగే మరొక పక్క ఏదైతే దీనికి సంబంధించి ఇప్పటికే హైకోర్టులో రెండుసార్లు దీనికి సంబంధించి పిటిషన్ వేసిన తర్వాత రెండుసార్లు విచారణ అయితే జరిగింది. ఈ రెండుసార్లు విచారణలో కూడా BRS నేతలకు మాత్రం ఏదైతే ఊరట లభించలేదనే చెప్పొచ్చు. ముఖ్యంగా అసెంబ్లీ సెషన్స్ ముందుగానే అంటే ఎప్పుడైతే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందో దాని వెంటనే ఏదైతే ఇటు BRS సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు నీటిపారుదల శాఖ అంటే మాజీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు హైకోర్టులో పిటిషన్లు అయితే వేశారు. ఏదైతే ఈ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో దానిని స్టే ఇవ్వాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలోనే అప్పుడు కూడా ఏదైతే దాన్ని స్టే అయితే హైకోర్టు అయితే నిరాకరించింది. ఆ తర్వాత ఇటు ప్రభుత్వానికి కూడా దీనిపై ఎప్పుడు చర్యలు తీసుకుంటారనే దానిపై కూడా స్పష్టత కూడా ఇటు ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నిన్న ఏదైతే అసెంబ్లీలో సుమారు 10 గంటల సేపు అంటే 10 గంటల పైగానే ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై ఏదైతే అసెంబ్లీలో వాదనలు అయితే జరిగినాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు BRS అలాగే Congress మధ్య పోటాపోటీగా ఏదైతే ఈ వాదనలు అయితే జరిగినాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు BRS ప్రభుత్వం మాత్రం ఏకపక్షంగా Congress ప్రభుత్వం కావాలనే పీసీ ఘోష్ కమిషన్ వేసి ఏకపక్షంగా ఏదైతే ఈ రిపోర్ట్ ఇచ్చారో ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారంటూ కూడా ఇటు BRS ఆరోపిస్తున్న నేపథ్యంలోని ఇటు ఏదైతే Congress ప్రభుత్వం మాత్రం ముక్కుసూటిగా ఏదైతే దీనిని సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నట్టు కూడా సభ ఏదైతే ప్రాంగణంలోనే దీన్ని అయితే ముఖ్యంగా ప్రకటించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఈ నిన్న జరిగిన అసెంబ్లీలోనే దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ వేస్తామంటూ కూడా స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఎప్పుడైతే ఈ సిబిఐ ఎంక్వైరీ ఇస్తామన్న నేపథ్యంలోని వెంటనే మరొకసారి హైకోర్టులో వాళ్ళు వేసిన పిటిషన్ని ఏదైతే మోసం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో హైకోర్టు మరొకసారి దీన్ని విచారించిన తర్వాత రేపటికైతే ఈ కేసుని అయితే వాయిదా వేసింది. రేపటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండేందుకు ఏదైతే ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఇటు BRS తరపున లాయర్లు వాదించిన నేపథ్యంలో ఇటు హైకోర్టు మాత్రం దానిని ఏదైతే రేపటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండేందుకు మేము అనుమతి ఇవ్వలేమంటూ కూడా హైకోర్టు తేల్చి చెప్పింది. అలాగే సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము తప్పుదో పట్టలేము, అలాగే దానిని ఆపలేమంటూ కూడా హైకోర్టు అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో మరొకసారి కూడా BRS నేతలకైతే ఊరట లభించలేదనే చెప్పొచ్చు. రేపు ఉదయం 10:30 గంటలకు దీనికి సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఇటు ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈ సిబిఐ ఎంక్వైరీ ఏ విధంగా తీసుకుంటున్నారనే దానిపై కూడా స్పష్టత ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే హైకోర్టు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే మరొక పక్క కాళేశ్వరంకి సంబంధించి ఏదైతే 1,00,000 కోట్ల వ్యవహారంతో గత BRS ప్రభుత్వంలోని దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ అయితే నిర్మించారు. కానీ ఎప్పుడైతే Congress ప్రభుత్వం హయాంలోకి వచ్చిందో ఇటు మేడిగడ్డ దగ్గర పిల్లర్ కుంగిపోవడం, అలాగే దీంట్లోకి సంబంధించి కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటూ కూడా ఇటు ఏదైతే Congress ప్రభుత్వం దీనికి సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. పీసీ ఘోష్ కమిషన్ కూడా 2 నెలల పాటు ఏదైతే ఇటు BRS సంబంధించిన నేతలందరినీ కూడా విచారించింది. అప్పట్లో మినిస్టర్స్గా పనిచేస్తున్న హరీష్ రావుతో పాటు ఈటల రాజేందర్తో పాటు ఇటు కేసీఆర్ను కూడా విచారించింది. ఆ తర్వాత 600 పైచిలుకు పేజీలతో ఒక రిపోర్ట్ తయారు చేసి దాన్ని ప్రభుత్వానికి అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇటు BRS ఏదైతే ఈ రిపోర్ట్ అంతా కూడా Congress ఏకపక్షంగానే ఈ తయారు చేసిందంటూ కూడా ఇటు BRS ప్రభుత్వం ఆరోపిస్తుంది. ప్రస్తుతం రేపొద్దున హైకోర్టులో దీనిపై విచారణ అయితే కొనసాగుతుంది. ఈ విచారణ తర్వాత హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తారనేది అయితే మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నట్లు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. కాబట్టి 2022లోని BRS ప్రభుత్వం ఉన్న సమయంలోని సిబిఐ ఎంక్వైరీస్ అన్ని కూడా తెలంగాణలోనైతే బ్యాన్ చేశారు. ఇప్పుడు తాజాగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్టుకు సంబంధించి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇటు ఏదైతే సిబిఐకి అప్పగిస్తున్నారు కాబట్టి మరొకసారి ఇప్పుడు తెలంగాణలోని సిబిఐ ఎంక్వైరీ కూడా కొనసాగుతుందనే చెప్పొచ్చు దుర్గా.
రైట్, అయితే కుమార్, ఇప్పుడు రేపు చూద్దామంటూ కూడా హైకోర్టు చెప్పిన నేపథ్యంలో మరి హరీష్ రావు కానీ లేదా కేసీఆర్ కానీ ఎవరైనా నేతలు స్పందించారా? మరి వాళ్ళ కార్యాచరణ ఏం ఉండబోతోందంటారు?
ఎస్ దుర్గా, ఎప్పుడైతే హైకోర్టు ఏదైతే BRS నేతలకి ఊరట లభించలేదో వెంటనే దీనికి సంబంధించి BRS కూడా ఒక ప్లాన్ రూపొందించుకున్నదైతే తాజాగా మనకైతే తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇటు కేసీఆర్ కావచ్చు లేదంటే హరీష్ రావు కావచ్చు, ఎవరు కూడా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం అయితే ఇంకా ఎలాంటి స్పందన అయితే ఇవ్వలేదు. కానీ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే నిరసనకు పిలుపునిచ్చినట్లు కూడా ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. బైక్ ర్యాలీలు కావచ్చు, అదే అలాగే మరొక పక్క ఏదో విధంగా ఏదైతే నిరసన తెలియపరచాలంటే సిబిఐ ఎంక్వైరీ కూడా ఏదైతే కాళేశ్వరంకి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ వేయడం కూడా BRS నేతలు అయితే తప్పుపట్టారు. అలాగే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఇటు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కూడా ఇటు కేసీఆర్, కేటీఆర్ కూడా భేటీ అయ్యారు. ముఖ్యంగా ఈ కాళేశ్వరం సంబంధించి ఇటు సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి దీనిపై ఎలాంటి రూపకల్పన చేసుకోవాలి, దీనిపై ఎలా ఎదుర్కోవాలనే దానిపై ప్రస్తుతం ఇంకా చర్చ అయితే కొనసాగుతుంది. అలాగే మరొక పక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనకైతే పిలుపునిచ్చినట్లయితే తెలుస్తుంది. ప్రతి జిల్లాలోని ప్రతి ఏదైతే కాన్స్టిట్యుయెన్సీలోని BRS నేతలందరూ కూడా ఏదైతే ఈ నిరసన పాల్గొనాలి. ముఖ్యంగా కాళేశ్వరం రిపోర్ట్ అంతా కూడా ఏకపక్షంగా తయారు చేసి Congress ప్రభుత్వం కేవలం BRS సంబంధించిన నేతలను అలాగే ఈ ప్రజలలోని తప్పుబట్టే విధంగా ఈ రిపోర్ట్ను తయారు చేశారంటూ కూడా ఈ నిరసనలు తెలియపరిచే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు Durga.
Right, thank you Kumar.